ఇవన్నీ కూడా అండి దయచేసి వాళ్ళు చూస్తే అమ్మాయిలారా మేనత్తుగా చెప్తున్నా దయచేసి మీరు మారండి ఇప్పటికైనా నోరు మూసుకోండి దిస్ ఇస్ నాట్ కరెక్ట్ రాష్ట్రాన్ని పాడు చేస్తున్నారు జగన్ ప్రభుత్వంలో పేదలందరికీ సంక్షేమాలు అందుతున్నాయి ఎంత హ్యాపీగా ఉన్నారో నేను చూస్తున్నా మరి వాళ్ళ వాళ్ళు అటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారే మీకు అసలు కరుణ జాలి ఏం లేదా మీరే ఆలోచించుకోండి కానీ మీరు చేసేది మాత్రం చాలా తప్పు అమ్మ షర్మిలమ్మ సునీతమ్మ ఐఎమ్ వెరీ అన్హ్యాపీ అబౌట్ ఇట్ అండ్ ఆల్ ఆర్ రిలేటివ్స్ మన బంధువులందరూ కూడా మీరు అనుకుంటున్నారే మీకు సపోర్ట్ చేస్తారని జస్ట్ బికాజ్ యూఆర్ రాజశేఖర్ రెడ్డి నాట్ ఇట్ డజంట్ మీన్ దట్ యు ఆర్ డూయింగ్ వాట్ ఎవర్ యూస్ యు ఆర్ డూయింగ్ మీరు నువ్వు చేసేదంతా కరెక్ట్ అని అనుకోవద్దు మా ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఆయనకు అవమానకరంగా బిహేవ్ చేస్తున్నాం నువ్వు చేసే పనులు ఏమైనా అన్న సంతోషంగా చూస్తున్నాడు అనుకుంటున్నావా ప్రతిదీ ఆయన శత్రువులందరినీ చుట్టూ చేరారు వాళ్ళతో ఏకమైపోయాం రాజశకరణ్ ఉన్నప్పుడు ఎంతమంది కష్టపెట్టారో వాళ్ళందరూ కూడా నీతో ఉన్నారు మా ఒకసారి ఆలోచించు మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు విమలా విమలమ్మ గారు మా మేనత్తే కానీ మేము చేస్తున్న ఏమైతే మాట్లాడుతున్నామో వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు ఏమైతే సిబిఐ చెప్తుందో అవే ఆధారాలు ఉన్నాయి అని మేము మాత్రమే ఎత్తి చూపుతున్నాము ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాకు తెలిసింది ఫలాని వాళ్ళు హత్య చేపించారు అని మాకు తెలిసింది కాబట్టే మేం మాట్లాడుతున్నాము మళ్లీ అన్యాయం జరగకూడదు మళ్లీ హంతకులు చట్ట సభలకు వెళ్ళకూడదు ఈ హత్య రాజకీయాలు ఆగాలి అని మేమిద్దరం అక్కా చెల్లెలం రోజు కొట్లాటం జరుగుతుంది విమలమ్మ గారి కొడుకుకి జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేయడం జరిగింది ఆర్థికంగా వాళ్ళు బలపడడం జరిగింది కాబట్టే ఈరోజు విమలమ్మ గారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు కానీ చనిపోయింది సొంత అన్నని వివేకానందరెడ్డి గారు తనకు ఎంత చేశారో విమలమ్మ గారు మర్చిపోయినట్టున్నారు పెద్ద పడ్డారు వయసు వచ్చింది మర్చిపోవడం సహజమే మర్చిపోయినట్టున్నారు అందులో ఎండాకాలం కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్